ఉన్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమంలో అంత మహనీయుల యొక్క వారు చేసిన ఈ సంఘానికి, ఈ సొసైటీకి, లేకపోతే ఈ దేశానికి వారు చేసిన సేవలను ఒక్కసారి గుర్తు చేసుకొని వారి రోల్ మోడల్గా ఉన్న ఆ పరిస్థితిని, వారి యొక్క కాంట్రిబ్యూషన్ని మనం ఒకసారి దృష్టిలో పెట్టుకొని మనం ఇప్పుడున్న సమ సమాజంలో ఎలా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనను మనం చేయటం అనేది ముఖ్యమైన విషయం. ముఖ్యంగా బాబూ జగజ్జీవన్ రామ్ గారు వారి యొక్క గొప్పతనాన్ని కానీ, లేకపోతే వారు చేసిన కాంట్రిబ్యూషన్స్ కానీ ఒకసారి గుర్తు చేసుకున్నట్లయితే సంక్షిప్తంగా మన నాయుడు గారు బాగా డీటెయిల్డ్గా చెప్పారు. దాన్ని ఒకటి రెండు మాటల్లో వారు బీహార్ నుంచి వచ్చి చాలా పేద కుటుంబాన్ని నుంచి వచ్చి బాగా చదువుకొని ఈ ఇండిపెండెన్స్ ముందే అయినా.